ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాను. సర్వశక్తి గలవాడును సర్వాధికారియు నగు దేవుడు, సర్వకృపలకు ఆధారుడైన దేవుడు, సకల సృష్టికి కారకుడైన దేవాతి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆనంద సంతోషములతో మిమ్మును నింపి వర్ధిల్ల చేయునుగాక. ఈ ఉదయకాల సమయములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడో వచనములో మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి, మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి అను మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. ప్రవక్త అయిన యోవేలు ఈ మాట చెప్తూ ఉన్నారు. యోవేలు అనే మాటకు అర్థము యెహోవా ఏ దేవుడు, జ జెహోవా is God, యెహోవా దేవుడయ్యున్నాడు అని అర్థం. ఈ గ్రంథము క్రీస్తు పూర్వము ఎనిమిది వందల ముప్పై ఐదు నుండి ఏడు వందల తొంభై ఆరో సంవత్సరం వరకు వ్రాయబడిన గ్రంథంగా ఉంది. ఈ గ్రంథములో ఒక ప్రత్యేకమైన మాట కనబడుతుంది. యెహోవా దినము అనే మాట కనబడుతుంది. యెహోవా దినము అనే మాట కనబడుతుంది. ప్రియులారా, ఇది పలు పర్యాయాలు కనబడుతుంది. ఏమిటి దీనిలో ప్రత్యేకమైన ఆలోచన ఏమంటే ప్రియులారా, నాశనము, విడుదల, ఈ రెండు ప్రత్యేకమైన మాటలుగా ఉన్నాయి. నాశనము, విడుదల. ప్రియ నా చెల్లి, నా తమ్ముడా, మనము దేవునికి కోపము తెప్పించే వారిగా, మన ప్రవర్తనలలో దేవునికి అవిధేయులుగా, ఆయన వాక్యమునకు అవిధేయులుగా, ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనక ఆయనమే తిరుగుబాటు చేసిన వారిగా ఉన్నట్లయితే నాశనము. ప్రియులారా, డిజొలేషన్, నాశనం మాత్రమే దొరుకుతుంది.
పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని క్షమాపణ కోరితే అట్టి నాశన స్థితి నుండి విడుదల లభిస్తుంది. నాశనము నుండి విడుదల లభిస్తుంది. కనుక దేవునికి వ్యతిరేకముగా, దేవుని వాక్యమునకు అవిధేయతతో మన సొంత ఇష్టానుసారంగా లోకానుసారముగా మన జీవితాన్ని గడిపినట్లయితే దీని అంతము నాశనము, నిత్య నాశనము, అగ్నిగుండము, పాతాళగుండము, అగ్ని ఆరని పురుగు చావని, నిరంతరము అయ్యో అమ్మో అంటూ పండ్లు కొరుకుచు ప్రియులారా ఏడ్చుచూ ఉండేటువంటి ఆ భయంకర నిత్యాగ్ని పాలు అగుట తథ్యం. ఇప్పుడు అంతా బాగుందిలే అనుకుంటూ త్రాగినా తిన్నా అనుభవించిన నీ ఇష్టం వచ్చిన నీ మనస్సు యొక్కయు శరీరము యొక్కయు కోరికల చొప్పున నడుచుకుంటూ స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులై ఉన్నటువంటి స్థితిని నువ్వు గమనించకపోతే, దీని అంతము నిత్య నాశనము అనే సంగతి గుర్తించకపోతే అయ్యో ఎంతో విపరీతమైనటువంటి దుఃఖం, వేదన మాత్రమే మిగిలి ఉంటుంది. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవునికి భయపడుట ఎంత అవసరము. నీవు దేవునికి భయపడవా అంటూ శిక్షనందుచున్న ఒక దొంగ మరొక దొంగతో అంటాడు, మనకిది న్యాయమే, మనం చేసిన దానికి ప్రతిఫలం పొందుచున్నాం. ఈయన అయితే ఏ తప్పైనా నేరమైనా ఎరగనివాడు అంటూ యేసు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రాధేయపడ్డాడు ఆ చివరి క్షణంలో ఆ దొంగ. వెంటనే వెనువెంటనే తన గత చరిత్ర అంతటిని కూడా ఎరిగిన ప్రభు వాటన్నిటిని క్షమించి, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అన్నారు ప్రభు. చూడండి, నిత్య నాశనానికి వెళ్ళవలసిన వాడు నిత్య జీవములో ప్రవేశించిన ఆధిక్యతను చూస్తూ ఉన్నాం. చెల్లి, నా తమ్ముడా, మనం అంత మన అంతం ఎట్లుంటున్న ఎట్లుండునో ఇప్పుడే మనం తెలుసుకోగలం. మన పాపపు జీవితంలో ఇంకా జీవిస్తూ ఇలాగే కనుక మనం ఈ లోకాన్ని విడిచిపెడితే భయంకరమైన నరకాగ్ని పాలు కావలసి ఉంటాం. ఇది తథ్యం.
ఇది ఖచ్చితమైన విషయం. అందుకే ప్రభు ప్రకటిస్తూ వచ్చారు, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని. ప్రియ చెల్లి, తమ్ముడా, ప్రభు యేసుక్రీస్తు వారు మూడవ అధ్యాయం పదహారవ వచనం యోహాను సువార్తలో, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నశింపక నిత్య జీవమును పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మనం నశించిపోకుండా నిత్య జీవాన్ని పొందేందుకొరకే దేవాతి దేవుడు తన వాక్కును శరీర ఆకారములో పంపి మనం పొందవలసిన శిక్ష అంతా తాను పొందినట్లుగా సిలువకు అప్పగించారు. ఆ సిలువ సిలువపై ప్రభువు కార్చిన పవిత్ర రక్తధారలే పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెప్పబడిన మన ఉపనిషత్తులలోని చక్కని శ్లోకమునకు భావం. రక్తము చిందింపనదే పాప క్షమాపణ కలుగనేరదు. ఆ రక్తము పరమాత్ముడే పుణ్యదానముగా బలి అయి కార్చవలసి ఉన్నది అని చెప్పబడింది. కనుక పరమాత్ముడే పుణ్యదానంగా శిలువపై ప్రాణమునర్పించి చిందించిన రక్తధారల వలననే పాప విమోచనము, పాప క్షమాపణ మనం కలిగి ఉంటూ ఉన్నాం. ఆ రక్తమందలి విశ్వాసము చేత నీతిమంతులముగా తీర్చబడుదుము అని వాక్యం స్పష్టంగా చెప్పబడుతోంది. అంతేకాదు, మరింత నిశ్చయముగా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. కనుక ప్రియులారా, నాశనమా నిత్య జీవమా? అవిధేయులమైతే నాశనము, మారు మనస్సు పొంది పాప క్షమాపణ కొరకు వేడుకుంటే అద్భుతమైనటువంటి విడుదల, విమోచన, డిజలేషన్ are deliverance. ఏం కావాలో మనం కోరుకోవాలి, ఏం కావాలో కోరుకోవాలి. ఇలాగుననే మీరు మీ పాపంలోనే ఉండి చనిపోదురు, మీరు నా నన్ను చూడరు అన్నారు యేసు ప్రభు వారు పరిసయ్యులు శాస్త్రులతో. మతభక్తి కలిగి ఉండి మేము నీతిమంతులమని ఇతరులను తృణీకరించేటువంటి వారితో ప్రభు ఈ మాట అన్నారు. ప్రియ చెల్లి, తమ్ముడి, ఉదయకాల సమయంలో ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ భాష అయినా పుట్టినది పాపంలోనే పుట్టాము, పెరుగుతోంది పాపంలోనే పెరుగుతూ ఉన్నాం, పాపంలోనే చనిపోతే మరణము, రెండవ మరణము అది అగ్ని అగ్ని గంధకములతో మండే గుండం. ఇది నిశ్చయం. ఈ సత్యాన్ని మరచిపోవద్దు. అందుకే ఆ నాశనాన్ని తప్పించుకోవాలంటే మనల్ని రక్షించేందుకు వచ్చిన రక్షకుడు యేసుక్రీస్తు వారు. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఒకటి ఇరవై ఒకటి మత్తయి సువార్త. కనుక నిన్ను రక్షించేందుకే తన ప్రాణాన్ని పెట్టిన యేసుక్రీస్తు వారిని ఈ దినమైనా అర్థం చేసుకుంటే, ఆయన్ని హృదయంలోనికి ఆహ్వానిస్తే నిత్య నాశనము నుండి నిత్య జీవంలోనికి ప్రవేశించే భాగ్యాన్ని కలిగి ఉంటారు. యోవేలు గ్రంథంలో ఉన్న సారాంశం ఇదే ప్రియులారా. వారు పాపము చేసినందువలన, దేవునికి అవిధేయులైనందువలన గొంగళి పురుగులు, మిడతలు, మరి పసర పురుగులను పంపించి వారి పంటంతయు నాశనం చేయించేశారు. అందుకే యోవేలు ప్రవక్త అంటున్నారు, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణ మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? కానీ ఏదైతే కోల్పోయారో తిరిగి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అప్పుడు తృప్తి మీరు తృప్తి నొందినంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసము, తైలమును మీకు పంపించేదను. పద పంతొమ్మిదవ వచనములో, దేశమా భయపడక సంతోషపడము, గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేసెను అంటూ చూస్తూ ఇరవై మూడవ వచనాల్లో చూస్తున్నాం. ఉత్సహించి మీ దేవుడిని యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షం మీకు అనుగ్రహించును. కనుక ఎండిపోయిన భూమి, నాశనమైపోయిన భూమి ఇప్పుడు తొలకరి వర్షంతో మళ్ళా చిగురించే, ఫలించే జీవితాన్ని కలిగి ఉంటున్నారు. ఈ రోజైనా ఈ సత్యాన్ని గుర్తిస్తే నీ నీ జీవితంలో దుఃఖమంతా పోయి ఆనందం నీ వశమవుతుంది. అందుకే ఆయన యందు సంతోషించుడి. నెహెమ్యా గ్రంథంలో కూడా నెహెమ్యా గారు అంటారు ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు అంటాడు. నీ దేవుడు జీవంగల దేవుడు, మేళ్ళు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయన యందు ఆనందిస్తే మీకు బలం వస్తుంది.
కనుక కలిగిన దుష్క్రియలను బట్టి పశ్చాత్తాపడినట్లయితే, దుశ్చర్యలను బట్టి మారు మనస్సు పొందినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఫలభరితమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు, ఆనందమయమైన జీవితాన్ని దయచేస్తాడు. కనుక నా దేవుడు నాకు ఈ ఆనందాన్ని దయచేశారని చెప్పి ఆనందించే భాగ్యాన్ని ఇస్తారు. పదిహేనో అధ్యాయం యోహాను సువార్తలో యేసు ప్రభు అంటున్నారు, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నా సంతోషం మీలో ఉండాలి, మీ సంతోషం పరిపూర్ణమవ్వాలి అన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఫిలిప్పీ పత్రికలో ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి అంటున్నారు. కనుక ఇక నీకు ఆనందమే ఉంటుంది, సంతోషమే ఉంటుంది. ఎందుకంటే దేవుని ప్రేమించు వారికి అనగా తన చి దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే ఆయన జరిగించుచున్నాడు. కనుక ఏం జరిగినా నీ మేలుకే. కనుక ప్రియ విశ్వాసి, ప్రతి విషయమందు ఆనందించు, సంతోషించు. ప్రభు ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలంలో మీరిచ్చిన ఈ సమయం కొరకు వందనములు. నీ మాటను ఆశీర్వదించి దుఃఖమును పోగొట్టుకుని ఆనందించినట్లుగా, శాపమును పోగొట్టుకుని ఆశీర్వాదం పొందినట్లుగా, నిత్య నరకము నుండి విడుదల పొంది నిత్య జీవమునకు పాత్రులగునట్లుగా వీరిని దర్శించి దీవించమని, నిజమైన మారు మనస్సు పశ్చాత్తాపంతో కూడిన మారు మనస్సునిచ్చి పాపక్షమాపణ దయచేసి నిత్య జీవానికి పాత్రులుగా చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో మీరు దీవింపబడుదురు గాక. ఆమేన్, ఆమేన్.